ప్రకృతి అందాలు అంటే ఠక్కున గుర్తొచ్చే పేరు అరకు. అలాంటి ప్రకృతి అందాలే మన రాష్ట్రంలోనూ కనువిందు చేస్తున్నాయి. చుట్టూ పచ్చని చెట్లు, వాటి మధ్యలో గుట్టలు, మనసును హత్తుకునే ఆహ్లాదకర వాతావరణం, కనుచూపు మేర భూమికి రంగేసినట్లు కనిపించే వివిధ రకాల ఉద్యాన పంటలు. వింటూ ఉంటే వెళ్లాలనిపిస్తోంది కదూ. అయితే పదండి మన ఇందూరు అందాలను వీక్షిద్దాం.
ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలోని ప్రకృతి అందాలు అందరినీ కట్టిపడేస్తున్నాయి. ఎటు చూసినా కనుచూపు మేర పరుచుకున్న పచ్చదనం అందరినీ మంత్రముగ్ధుల్ని చేస్తోంది. ఈ మార్గంలో ప్రయాణం అరకు అనుభూతిని కలిగిస్తోందంటే అతిశయోక్తి కాదు. ఇక్కడి గిరిజన తండాల్లో ప్రజలు గొట్టెలను చదును చేసి పంటలు పండించడంతో ఎటు చూసినా పచ్చదనమే దర్శనమిస్తోంది. ప్రస్తుతం ఈ గొట్టెలన్నీ భూమికి పచ్చని రంగేసినట్టుగానే కనిపిస్తున్నాయి. ఆ సోయగాన్ని చూసే కొద్దీ మళ్లీ మళ్లీ చూడాలనిపిస్తోంది. నిజామాబాద్ జిల్లా మోపాల్, కామారెడ్డి జిల్లాలోని గాంధారి మండలాలకు వెళ్లే దారంతా ప్రకృతి రమణీయ దృశ్యాలే కనువిందు చేస్తున్నాయి. ఈ ప్రాంతంలోని గిరిజన తండాలు ఎత్తైన కొండల మధ్య ఉంటాయి. ఇక్కడ గిరిజనులు వివిధ రకాల ఆరుతడి పంటలను సాగు చేస్తుంటారు. ఇక పెద్ద పెద్ద వృక్షాలు ప్రకృతి అందాలను పరవశించేలా మైమరిపిస్తుంటాయి. ఈ దారి గుండా వెళ్తుంటే ప్రకృతి రమణీయత స్వాగతం పలుకుతోంది. రోడ్డుకు ఇరువైపులా ఏపుగా పెరిగిన చెట్లు ఇట్టే కట్టిపడేస్తుంటాయి. ఇటీవల కురిసిన వర్షాలకు ఈ ప్రాంతమంతా కొత్త అందాలను సంతరించుకుంది. ఈ తండాలకు వెళ్లే రహదారులను చూస్తే వాహనదారులే ఫిదా అవుతున్నారు. పచ్చని వాతావరణం తమకు ఎనలేని ఆహ్లాదాన్ని, ఆనందాన్ని పంచుతుందని చెబుతున్నారు.
ముఖ్యంగా పర్యావరణ ప్రేమికులు కావచ్చు, చాలా మంది సిటీకి నగరానికి దగ్గర ఉంది కాబట్టి చాలా మంది సిటీ వాసులు కానీ నగరవాసులు కానీ ఇక్కడ వన మహోత్సవం కావచ్చు, వృక్ష మహోత్సవాలకు ప్రోగ్రాంలు జరుగుతుంటారు కాబట్టి అక్కడ ఉన్న వాళ్ళతో అందరితో డిస్కస్ చేసి ఆ వ్యవసాయ పంటలకు అనుగుణంగా ఈ వన్య ఏదైతే వృక్షాలు ఉన్నాయో వృక్షాల పెంపుపై దృష్టి పెడితే బాగుంటుంది.
ఇక్కడ చాలా దూరంకి వెళ్ళి వస్తారు. ఇక్కడ పెద్దగుట్ట దగ్గరే ఆడికి అంతా అడవిలోనే చూసి ఇక్కడ కాదు ఇంకా పక్క వాళ్ళ ఇంకా మస్తు చాలా మంచి ఉన్నది, అంత మంచి బాగానే ఉన్నది. అట్లా చాలా దూరంకి వెళ్ళి వచ్చి చూస్తారు.
ఇది మన నిజామాబాద్ నుంచి మంచిప వచ్చే దారిలో బిర్మల్ తండా. ఈ శివార్లోని మీరు చూడొచ్చు. మొత్తం ప్రాంతము వాతావరణం చాలా పచ్చగా మేము పంటలు వేయడం వల్ల ఇలా ఉంటది. ఎక్కడికో ఊటీ అలా వెళ్ళి మనము డబ్బులు చేస్తూ ఉంటాము. ఇలాంటి ప్లేస్ని కూడా ఈ వర్షాకాలంలో విజిట్ చేయొచ్చు.
సిటీలలో ఉన్నట్ల ఉండదు ఇక్కడ, మంచిగా ఉంటుంది, చల్లగా ఉంటుంది, మాకు మంచి ఆనందం ఉంటుంది ఇక్కడ, మంచిగా గమ్మత్తు ఉంటుంది మాకు అడవిలో ఇక్కడ, మంచిగా ఆనందంగా ఉంటాం.
ఇట్లా గుట్టలు చెట్లు బాగుంటాయి అని ఇట్లా రోడ్లు చాలా బాగున్నాయి. కొంచెం చూడడానికి చూసుకుంటూ వెళ్దామని వచ్చాను. నిజామాబాద్ దగ్గరనే ఉన్నది, ఎక్కడనో దూరం పోయి చూడాల్సిన అవసరం లేదు. బాగా చల్లదనం ఉంటది.
ఎక్కడో వేరే రాష్ట్రాలకెళ్లి ప్రకృతి అందాలను వీక్షించే వారికి ఇందూరు అందాలు మర్చిపోలేని అనుభూతినిస్తాయనడంలో సందేహమే లేదు.